రాజేంద్రనగర్ లో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ 126వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, కెఎస్ రత్నంతో పాటు స్థానిక కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకొని మరి గ్రామ గ్రామాల్లో కూడా ముందుకు పోవాలని చెప్పేసి కూడా మంచి కార్యక్రమాలు చేస్తుంది. మరి ఇక్కడ మరి సోదరు ఇప్పటిదాకా డాక్టర్ అంబేద్కర్ గారి సంఘంకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మాకు పిటిషన్ ఇచ్చినారు. చెల్లవేంద్రం కానీ ఇక్కడ భోజనం కూడా పెట్టాలి. మరి గ్రేటర్ ప్రాంతాల్లో కూడా ఓపెన్ చేయడం జరిగింది. 5 రూపాయలకు సంబంధించినటువంటి భోజనం ఏదైతుందో అది మంచి కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఇక్కడ మరి ఎమ్మెల్యే గారు కూడా మేము గ్రేటర్ మేయర్ అని చెప్పి ఇక్కడ అది కూడా ఎంబడి ఏర్పాటు చేపిస్తామని చెప్పి కూడా మీ అందరు కూడా హామీస్తున్నాం. మరి చాలా విషయాలు కూడా చెప్పినారు. చాలా కొన్నేళ్ల నుంచి కూడా, ఎందుకంటే నేను కూడా ఇక్కడే ఇదే కాలేజీలో చదువుకున్నాను కాబట్టి మాకు కూడా తెలుసు కాబట్టి మరి వైస్ ఛాన్సలర్ కూడా దళితులకు ఉండే విధంగా కూడా చూడాలంటున్నారు. నా వంతు జిల్లా మంత్రిగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోతా అని చెప్పుకుంటూ మీరు ఏదైతే మాకు పిటిషన్ ఇచ్చినారో ఒకదాని వరకు అన్ని కూడా తప్పకుండా మీరు అడిగిన అన్ని కూడా అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి మరి శ్మశాన వాటిక కూడా ల్యాండ్ అడిగినారు. వెంబడే మరి ఆర్డీఓ కానీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ శ్మశాన వాటిక ల్యాండ్ ఎక్కడ యూనివర్సిటీ నుంచే కానీ పక్క గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా తప్పకుండా మరి ఇప్పించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా, ఎందుకంటే ఎమ్మెల్యే గారు దానికి చైర్మన్ కాబట్టి అది ఇమ్మీడియట్గా చేస్తామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా అడిగినారు కాబట్టి మరి ఇండ్ల విషయంలో కూడా 1000 ఇండ్లు వచ్చినాయి. 1,00,000 ఇండ్లు సిటీ ప్రాంతంలో, 1,00,000 ఇండ్లు మరి గ్రామీణ ప్రాంతంలో కట్టిస్తామని చెప్పి కూడా అసెంబ్లీలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 1000 ఇండ్లు కూడా ఇక్కడ వచ్చినాయి కాబట్టి నిజమైన పేదోళ్ళు ఎవరైతే దళితులు ఉన్నారో తప్పకుండా 5,06,000 పెట్టి చక్కగా ఇల్లు కట్టి తాళం చేయించే బాధ్యత కూడా తీసుకొని ఎవరైతే మరి నేను కూడా.